కృష్ణ అంగారమాలను మీ అందరి కోసం అని చెప్పి నేను ప్రత్యేకంగా తయారు చేయించడం జరిగింది. దీన్నే కృష్ణ స్ఫటికమాల అని కూడా అంటారు. ముఖ్యంగా ఏలినాటి శనితో ఇబ్బంది పడేటువంటి వారు తప్పకుండా ఈ కృష్ణ స్ఫటికమాలను ధరించాలి. ఈ కృష్ణ స్ఫటికమాలను ఎవరెవరు ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నుంచి ధరించాలి అంటే, మేషరాశి వాళ్ళైతే రెండు వేల ముప్పై రెండు సంవత్సరం వరకు ధరించాలి. తర్వాత మీనరాశి వారు రెండు వేల ఇరవై తొమ్మిది వరకు, వాళ్ళకి ఇరవై తొమ్మిది వరకు అయితే ధరించాలి. అలాగే కుంభరాశి వాళ్ళు రెండు వేల ఇరవై ఏడు వరకు తప్పకుండా ధరించాలి. ఆ తర్వాత ఇంకా యాడ్ అవుతూ ఉంటారు, మళ్ళీ వృషభ రాశి వాళ్ళు యాడ్ అవుతారు. కాబట్టి ఏలినాటి శని నడుస్తున్నటువంటి వారు తప్పకుండా ఈ కృష్ణ స్ఫటికమాలను మీ మెడలో ధరించాలి. దీనివల్ల ఏం జరుగుతుంది అని అంటే, మీకు ముఖ్యంగా ఏలినాటి శని ఉన్నప్పుడు ఏం జరుగుతుందంటే నెగిటివ్ మనల్ని అట్రాక్ట్ చేస్తుంది. మనము తెలిసి తెలిసి మనము బాధల్లోకి వెళ్ళిపోతాం, తెలిసి తెలిసి కష్టాలు తెచ్చుకుంటాం, మనం తెలిసి తెలిసి అప్పులు చేస్తాము, తెలిసి తెలిసి ఎవరికో ఇస్తాం. అన్నీ మనకు తెలుస్తూనే ఉంటాయి కానీ మనం కంట్రోల్ చేసుకోలేం. ఏదో ఒక ఆశ మనం నెగిటివ్ అట్రాక్ట్ చేస్తుంది. దానికి రిఫ్లెక్షన్ కొట్టాలి అని అంటే మాత్రం డెఫినెట్లీ ఏముండాలి అని అంటే కృష్ణ స్ఫటికమాల ఉండాలి. మీరు సినిమాలలో అబ్జర్వేషన్ చేయండి, మోస్ట్ ఆఫ్ the cinema హీరోలందరూ కూడా ఈ కృష్ణ స్ఫటికమాలను వేసుకొనే ఉంటారు. Most of the film heroes. నేను అవన్నీ కూడా కట్ చేయమని మా పిల్లలకి చెప్పొచ్చు కానీ అంత బాగుండదు. అదేదో చెప్పి మనము చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకున్నట్టు అట్లా కాదు. కృష్ణ స్ఫటికమాలను ధరించండి, నల్లగా ఉంటుంది. దాని యొక్క ప్రత్యేకత ఏమిటంటే మీరు దాన్ని రబ్ చేస్తే మీకు కాలిపోయిన బొగ్గు స్మెల్ వస్తుంది. ఇలా కృష్ణ స్ఫటికమాలను దగ్గర ఫస్ట్ మాల వేసుకునేటప్పుడు ఏం చేయాలంటే ఒక మంచినీళ్ళల్లో కడిగి చేసి అది కృష్ణ స్ఫటికమాలను ఇట్లా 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 రబ్ చేయాలి. రబ్ చేసి స్మెల్ చూడాలి. ఒక మూడు నాలుగు సార్లు చక్కగా స్మెల్ చూడాలి. ఆ స్మెల్ మీకు మెమొరీలో ఉండిపోతుంది. ఆ మాలను మీరు మెడలో వేసుకుంటే గనక మీరు ఎప్పుడైతే మీకు నెగిటివ్ మిమ్మల్ని అట్రాక్ట్ చేస్తుందో, నెగిటివ్ వచ్చిందో మీకు ఆ స్మెల్ వచ్చేస్తుంది. వచ్చింది అని అంటే అమ్మో ఇప్పుడు నేను జాగ్రత్తగా ఉండాలి, ఈ డీల్ నేను చేయకూడదు, వీళ్ళతో నేను మాట్లాడకూడదు అనేది మిమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తుంది. ఇలా ఈ కృష్ణ స్ఫటికమాల మేము ఇప్పటికీ ఒక వెయ్యి మాలలు మా దగ్గర ఉంటాయి. మేము ప్రతిసారి ఈ యొక్క గ్రహణం వచ్చేటప్పుడు దానికి మేము సిద్ధి పూజ చేస్తాం. సో దాదాపుగా ఇప్పటికి ఒక మూడు వందల మంది తీసుకున్నారు, అందరూ హ్యాపీగా ఉన్నారు. సో కృష్ణ స్ఫటికమాల వెండిలో కానీ రాగిలో కానీ అల్లించి మెడలో వేసుకోండి, వేసుకుంటే బాగుంటుంది. దీనివల్ల మీకు మంచి ప్రయోజనం జరుగుతుంది. అందరూ వేసుకోవచ్చు. మెయిన్గా ఏంటంటే ఏలినాటి శని ఉన్నటువంటి వారు, అష్టమ శని అర్ధాష్టమ శని ఉన్నటువంటి వారు తప్పకుండా వేసుకోవాలి.